మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం పదిహేడో వచనం. యెహోవా, నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు, మన మీద కటాక్షము చూపుతున్నాడు, మన మీద కటాక్షము కలిగినది అని దేవుడు చెప్తా ఉన్నాడు. మన ప్రార్థన వింటున్నాడు, మన యొక్క వేదన దేవుడు చూస్తున్నాడు, మన యొక్క కన్నీటి ప్రార్థన వినే దేవుడుగా ఉంటున్నాడు, మన పట్ల కృప చూపే దేవుడుగా ఉంటున్నాడు, మన పట్ల కనికరం చూపేవాడుగా ఉంటున్నాడు, కరుణ చూపేవాడిగా, దయ చూపేవాడిగా, జాలి చూపేవాడిగా ఉంటున్నాడు. దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి దేవుని బట్టి మనము ధైర్యం కలిగి మనము ముందుకు సాగేవారిగా ఉండాలి. మన కన్నీటిని తుడుస్తాడు, మనల్ని ఓదార్చే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని ధైర్యపరిచేవాడుగా ఉంటున్నాడు. మోషే ప్రార్థన విన్నాడు, ఇశ్రాయేలు ప్రజల మీద కటాక్షము చూపాడు, వారిపై జాలి చూపాడు. అదే రీతిగా మన ప్రార్థన కూడా విని మన మీద దేవుడు జాలి చూపే దేవుడుగా ఉంటున్నాడు, కటాక్షము చూపేవాడుగా ఉంటున్నాడు, మనకు సహాయము చేస్తాడు, అద్భుత కార్యాలు జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలు మన జీవితాల్లో జరిగించే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని బలపరిచే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని ధైర్యపరిచే దేవుడుగా ఉంటున్నాడు, మనకు తోడుగా ఉండి నడిపించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుని బట్టి మనము ధైర్యం కలిగిన వారిగా ఉండాలి. దేవుని బట్టి మనము దేవునిలో ముందుకు సాగేవారిగా ఉండాలి. ఈ యొక్క వాగ్దానం నమ్మినట్లయితే నీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలయ్యా, దేవానికి స్తోత్రాలు ప్రభా, తండ్రి నీకు స్తోత్రాలయ్యా. మా మీద ప్రభ నాయన అయా నువ్వు కటాక్షము చూపుతున్న దేవుడు నాయన నీకు స్తోత్రాలు ప్రభా. మా ప్రార్థన వినే దేవుడు నాయనకు స్తోత్రాలు, మా కన్నులు తుడిచే దేవుడు తండ్రి అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవా తండ్రి నీకు స్తోత్రాలు, నీ కనికరము, నీ దయ ప్రభా, అయ్యా నీ జాలి, నీ కరుణ ప్రభా మాపై తాను చూపుతున్న దేవుడో ప్రభా, అయా తమను ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడో నాయనకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. దేవాని వాత్సల్యత చూపుతున్న దేవుడో నాయనకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలయ్యా నాయన. అయ్యా తండ్రి మా వేదన తండ్రి చూస్తున్న దేవుడో ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా మా కన్నులు తుడిచే దేవుడు, మమ్మల్ని ఓదార్చే దేవుడో నాయన, మమ్మల్ని ఆదరించే దేవుడుగా, బలపరిచే దేవుడుగా ఉంటున్నావు తండ్రి.
అయా నీకు స్తోత్రాలయ్యా. మోషే ప్రార్థన విన్న దేవుడు తండ్రి, ఇశ్రాయేలు ప్రజల మీద కటాక్షము చూపిన దేవుడు ప్రభా నీకు స్తోత్రాలు. మా ప్రార్థన వినే దేవుడుగా ఉంటున్నావు తండ్రి. మా మీద ప్రభా నువ్వు కటాక్షము చూపే దేవుడుగా ఉంటున్నావు ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. నువ్వు మాతో ఉంటున్నావు ప్రభా, మాకు తోడుగా ఉండి ప్రభా నడిపిస్తున్న దేవుడు నీకు వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా. తను ధైర్యపరుస్తున్న దేవుడు నా నీకు వందనాలు ప్రభా. మా పట్ల అద్భుత కార్యాలు ప్రభా జరిగించేవాడుగా ఉంటున్నావు ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలయ్యా. ఈ యొక్క వాగ్దానం తండ్రి ప్రతి ఒక్క జీవితాలు నెరవేర్చి మా పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడం దేవుడి జీవితాల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మీ పైన కటాక్షము చూపుతున్న దేవుడుగా ఉంటున్నాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిలో జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడిని దీవించుగాక, ఆమేన్. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడిని అత్యధికంగా ఆశీర్వదించుగాక, ఆమేన్.